నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Toyota Innova 2.5 Z version sir. ఇది 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్ వెహికల్. 2015 9 నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,09,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు మేజర్గా అయితే రిప్లేస్ కాలేదు సార్. ఒక్క బంపర్లకు మాత్రం టచ్అప్ అయింది, ఒక డోర్ కూడా టచ్అప్ ఉంది. బండి మొత్తం ఒరిజినలే ఉంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు కూడా 60 to 70% వరకు ఉంటాయి సార్. ఒక బంపర్లు మాత్రం టచ్అప్ అయింది. ఇంటర్ కూల్ ఇంజన్ వస్తుంది దీనికి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. 1,08,475 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. 6 గేర్ బాక్స్ ఉంది. ఓన్లీ 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Silver colour sir, diesel engine. దాదాపు లీటర్కి అయితే 12 నుంచి 14 వరకు అయితే మైలేజ్ కూడా ఇస్తుంది. 2.5 Z version sir ఇది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కాలేదు, చాలా బాగుంది వెహికల్. సీట్ కవర్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్కే చిన్నగా ఇక్కడ ఒకటి టూ వీలర్ డ్యామేజ్ చేస్తే ఇది ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. మీరు లైవ్లో వచ్చి చూస్తే కనబడుతుంది. మేజర్గా అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. 2.5 Z version Innova, 2015 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. 2.5 Z. Dicky కూడా ఒరిజినల్ ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి సార్. ఇగో స్టెప్నీ మాత్రం 0% ఉంది సార్. కంపల్సరీ స్టెప్నీ కొత్తది వేసుకోవాలి. రమేష్ అన్నకు ఫోన్ కరో కర్రే. డోర్ ఒరిజినల్ ఉంది. కరో జీ బాత్ కరో. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. 2015 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. బంపర్లు మాత్రం కంప్లీట్ పెయింట్ అయి ఉన్నాయి sir. Front bumper, back bumper అయితే కంప్లీట్ పెయింట్ అయి ఉన్నాయి. 1,08,500 మాత్రమే. ఫ్రంట్ పొజిషన్ టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలే. ఏబిఎస్ బ్రేక్ ఉంది.
ఇక బానట్కి అయితే ఇప్పటి వరకు పాన పెట్టలేదు సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,80,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది Toyota Innova 2.5 Z version sir. ఇది 2015 manufacturing, 15 registration. 2015 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,08,500 మాత్రమే తిరిగింది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్గా డ్యామేజ్ అయితే లేవు సార్. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ 9,80,000 రూపాయలు చెప్తున్నాడు. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158కి కాల్ చేయండి. Thank you.